Arya Vysya Maha Sabha Jangaon జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి డాక్టరేట్ డాక్టర్ Gangishetti Pramod Kumar గారు మనతోనే ఉన్నారు. యాక్చువల్లీ ఆర్యవైశ్య మహాసభ అనేది ఇప్పటిది కాదు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రము రాకముందు వీళ్ళ పొజిషన్ ఏంటిది, వచ్చిన తర్వాత పొజిషన్ ఏంటిది. సో Jangaon గురించి మనం తీసుకుంటే Jangaon లో ఆర్యవైశ్యుల యొక్క స్థితిగతుల పైన ఇప్పుడు మనం కొంత చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతోని ఇక్కడ వాళ్ళ టీం కూడా ఉన్నటువంటి పరిస్థితి, కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారు సార్?
నమస్తే సార్, బాగున్నా సార్.
పాయింట్కి వస్తున్నా.
సార్
తెలంగాణ రాకముందు కావచ్చు, వచ్చిన తర్వాత కావచ్చు, మీ యొక్క స్థితిగతులు ఎట్లా ఉంది?
సార్ ఓకే సార్, ముందుగా ఇక్కడికి విచ్చేసిన BVR వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, నా పేరు డాక్టర్ Gangishetti Pramod Kumar గారు, మా కోశాధికారి బెజగం భిక్షపతి గారు, మా రీజన్ చైర్మన్ పడకంటి రవీందర్ గారు, మా ఆర్యవైశ్య మహాసభ జనగామ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు డాక్టర్ మాధంశెట్టి వరుదిని గారు, అలాగే ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి అనుజ గారు.
మేడం లేవగండి, మేడం లేవగండి.
సార్, మేము ప్రమాణ స్వీకారం చేసి దాదాపు ఐదు నెలలు గడుస్తుంది sir, five months sir.
Five months.
ఈ ఐదు నెలల్లో దాదాపుగా Jangaon లో మాకు Jangaon జిల్లాకు పన్నెండు మండలాలు ఉన్నాయి సార్. ఆ పన్నెండు మండలాలకు ప్రప్రథమంగా పది మండలాల ఎలక్షన్లు విజయవంతంగా చేయడం జరిగింది సార్. ఇంకా రెండు మండలాలు main main Jangaon division, Ghanpur division, రెండు డివిజన్లు, ఆ రెండు పెండింగ్ ఉన్నాయి సార్. ఆ రెండు కూడా నెక్స్ట్ మంత్ అయిపోతాయి సార్. అలాగే మాకు మొట్టమొదటగా మేము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు పదమూడు వందల సభ్యత్వాలు ఉండే సార్. అలాంటిది మా సభ్యులందరి సహకారంతో ఇంకా పదకొండు వందల పది సభ్యత్వాలు పెంచి మా రాష్ట్ర నాయకులు అమరవాది లక్ష్మీనారాయణ గారు ఎక్కడికి వెళ్ళినా తప్పకుండా Jangaon Jangaon ప్రమోద్ టీంనే గుర్తు చేస్తారు సార్ తప్పకుండా.
ఓకే ఓకే ఇక్కడ మీరు ఒక పాయింట్ అన్నారు.
ఇదన్నీ చేశాం సార్.
ఇందాక నేను మీకు కాల్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ లెవెల్లో కూడా ప్రమోద్ కుమార్ గారు బాగా చేస్తూ ఉన్నారు, ప్రమోద్ కుమార్ గారి పేరు వినిపిస్తాం, I mean అంటే మీ పేరు వినిపిస్తా ఉన్నట్టు మీరు చెప్పుకున్నారు.
సార్ okay okay sir.
అంతగా మీరు ఏం చేసిళ్ళు ఈ ఐదు నెలల్లో?
Sir
మీ పేరు అంతగా వినిపిస్తా ఉందంటే అంతగా మీరేం చేసిళ్ళు?
sir అదే సార్, ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఒకటి సభ్యత్వాలు, రెండోది వచ్చేసి మాకన్నా ముందు ఇద్దరు అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు ప్రమాణ స్వీకారమే కానీ ప్రమాణ స్వీకారం చేశాక కానీ ఏం చేయలేకపోయారు. అదే దృష్టిలో ఉంచుకొని మేము అన్ని మండలాలను పన్నెండు మండలాలు పది మండలాలు విజయవంతంగా ఎలక్షన్ చేశాం సార్. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడ కానీ దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పన్నెండు మండలాలు ఉంటే పది మండలాలు చేసిన ఘనత ఎక్కడ లేదు సార్. అందుకొరకే మా అమరావతి లక్ష్మీనారాయణ గారు ఎక్కడ పోయినా కానీ తప్పకుండా ప్రమోద్ పేరు తీస్తారు సార్.
ఓకే, నెక్స్ట్ మీ స్టెప్ ఏంటిది?
ఓకే
ఇప్పుడు ఐదు నెలల్లో మీరు సభ్యత కార్యక్రమాల్లో వేగవంతమైళ్ళు, ఇంకా రిమైనింగ్ రెండు రెండు మండలాలు ఉన్నాయని నన్ను మీరు నెక్స్ట్ తదుపరి కార్యాచరణ ఏంటి?
ఓకే అదే సార్, ఇప్పుడు ఆ ఈ తక్కువ టైంలో తప్పకుండా ఆ రెండు మండలాల ఎలక్షన్లు విజయవంతంగా చేసి Jangaon Jangaon మెయిన్ ఈ రెండు డివిజన్లు అన్నట్టు ఈ రెండు కంప్లీట్ చేస్తాము.
ఏదో ఒకటి స్టేషన్ ఘన్పూర్, Jangaon, రైట్.
చేశాక నెక్స్ట్ మా అందరి టీం సభ్యుల సహకారంతో ఒకటి అనుకుంటున్నాం. ఏంటంటే ఈ మధ్యలో జనగామలో ఒక బీద ఆర్యవైశ్య కుటుంబం వారు చనిపోయారు, రెండు మూడు చనిపోయారు.
ఒక్కటేనా? రైట్.
ఆ రెండు దృష్టి మా దృష్టికి రావడం జరిగింది. వాళ్లకు సొంత ఇల్లు లేదు. ఆ సొంత ఇల్లు లేకుంటే ఓనర్లు కూడా మా ఇంట్లోకి రావద్దు, మీరు మీరు బయటనే ఏమన్నా చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా టీం సభ్యులందరి సహాయ సహకారాలతోని ఒక ల్యాండ్ కానీ ఒక బిల్డింగ్ కానీ పర్చేజ్ చేసి, ఎవరైనా కానీ చనిపోతే బీదవారు ఎవరైనా లేరు అంటుంటే వాళ్ళకు ఉపాధి లేదు అంటే తప్పకుండా ఆ రూమ్లో ఒక పదకొండు రోజులు అక్కడ ఉండే విధంగా వాళ్ళే తెచ్చుకోవాలి, వాళ్ళే వండుకోవాలి, వాళ్ళే తినుకోవాలి సార్. అక్కడ పదకొండు రోజులు వాళ్ళకు స్టే ఇచ్చడానికి మాత్రం మేము అందరం అనుకుని అదొకటి ఈ మధ్యలో దాని రూపకల్పన చేస్తాం సార్.
ఓకే, మీకంటూ సపరేట్ బిల్డింగ్ ఉందా?
లేదు సార్, ప్రస్తుతానికి లేదు సార్.
లేదా? ఓకే, సో అంటే దానికి ఏమైనా ప్లానింగ్ ఉందా మీకు?
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు అదే ఒక ఒక పోర్షన్లో మా ఆఫీస్ రూమ్ పెట్టుకుంటాము, మిగతా పోర్షన్లో వాళ్ళకి ఇస్తాం సార్.
అంతే. ఓకే సార్, ఇప్పుడు మీకు టీం అయితే చాలా యాక్టివ్గా ఉందని మీరు అంటున్నారు, కానీ
మా టీము మూడు వందల యాభై మంది సార్.
త్రీ ఫిఫ్టీ మెంబర్స్ మీ టీం రన్ అవుతూ ఉంది, అంత ఐకమత్యంతోనే ఉందా?
మా టీం అంతా ఐక్యమత్యంతోనే ఉంది మొత్తం.
షూరా?
షూర్ హండ్రెడ్ పర్సెంట్. ప్రతి ఒక్కరికి ఎవరికి ఫోన్ చేసినా ఏం చేసినా కానీ ప్రతిరోజు ప్రతి మెసేజ్ పెట్టుకుంటారు, వాళ్ళ కింద డిజిగ్నేషన్తో సహా పెట్టుకుంటారు అందరూ, ప్రతి ఒక్కరు
మూడు వందల యాభై మందికి డెసిగ్నేషన్స్ ఉంటాయా మీ అంటే ఈ మీ సంఘం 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 తరపున?
డిజిగ్నేషన్స్ ఉంటాయి. మా టీమే అంత పెట్ట సంఘం సంఘంలో సంఘంలో
ఓకే, ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు మీరు ఫైవ్ మంత్స్ అయింది మీరు ప్రెసిడెంట్గా, మీ కాల పరిమితి ఎప్పటిదాకా ఉంటుంది?
సార్. సార్ టూ ఇయర్స్ ఉంటుంది sir, Two years.
Two years. Two ఇయర్స్కి యాక్చువల్లీ ఎలక్షన్స్ జరగవంట కదా,
అంటే జరగవు అంటే కొన్ని కుంటుపడ్డాయి సార్, కొద్దిగా ఈ మధ్యలో పెండింగ్ అయింది. ఇప్పటి నుంచి మాత్రం తప్పకుండా అవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంది సార్, అది కూడా ఈ మధ్యలో సెట్ అవుతుంది.
మీ సంఘానికి పొలిటికల్గా ఏమైనా సంబంధం ఉందా?
ఇక అది నేనేం చెప్పలేను సార్.
చెప్పలేరు.
సార్ ఇది తెలియదు.
చెప్పలేరా తెలీదా? రైట్. బేసికల్లీ మీరు ఏం చేస్తుంటారు?
నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ అండి, income tax and G S T auditor Jangaon sir.
okay Sir, ఇక్కడ ఇప్పుడు మీకు బేసికల్లీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మీ కులం వరకే? మీ కులం వరకే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి చాలా బీద కుటుంబం వాళ్ళు ఉన్నారు సార్ జనగామలో.
ఎంత మంది, ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు?
జనగామలో దాదాపు ఒక పదిహేను వందలు రెండు వేల కుటుంబాలు ఉంటాయి సార్. దాదాపుగా కొందరు వెనుకబడిన ఆరోగ్య ఆరోగ్య పరిస్థితి బాగాలేకుండా వెనుకబడిన తరగతి వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళని తీ రూపుది అంటే వాళ్ళని కరెక్ట్గా ఒక గాడిలో పెట్టేందుకు మీరు కార్యాచరణ చేస్తూ ఉన్నారా?
అంటే ఇక ముందు ముందు నడుస్తుంది సార్ అది. అలాగే మనకి ఈ మధ్యలో కూడా వైశ్య కార్పొరేషన్ వస్తుందన్నారు కదా, ఏమన్నా వస్తే కూడా మనం కొట్లాడి మాట్లాడి తెప్పించి మా జనగాంకు మంచి పేరు తెద్దామని
ఓకే, రైట్. తెలంగాణ వచ్చి పది పదకొండు సంవత్సరాలు అవుతుంది, పది పదిన్నర దాటింది సార్.
సార్.
ఈ పది పదిన్నర కాల పరిమితిలో మీ సంఘానికి ఎలాంటి ఫెసిలిటీస్ అందాయి?
ఇక పాతది నేను ఏం చెప్పలేను సార్.
అంటే పార్టీ గురించి అడగట్లేదు.
పాతది పాతది నాకన్నా ముందు పీరియడ్ నేను ఏం చెప్పలేను, నాకేం తెలియదు అప్పుడు నేను లేను కదా. ఓన్లీ ఫైవ్ మంత్స్ అయింది. ఫైవ్ మంత్స్ నుంచి
అంటే యాజ్ ఏ మీరు మెంబర్గా కూడా లేరా?
ఉన్నాం సార్, మెంబర్ ఉన్నాం. నేను నేను జనగామ టౌన్ ప్రెసిడెంట్గా చేశాను, ఒక సెవెన్ ఇయర్స్ చేశాను, సెవెన్ ఇయర్స్ చేశాను.
సెవెన్ ఇయర్స్ చేసిళ్ళు. అంటే అప్పటి అప్పటి స్థితిగతులని ఇప్పటి స్థితిగతులకి ఏంటి డిఫరెన్సెస్?
అట్లా ఏం చెప్పలేము సార్, ఇక మనం
అప్పుడు అంటే అప్పటికన్నా ఇప్పుడు డెవలప్మెంట్ జరిగిందా?
డెవలప్మెంట్ జరుగుతుంది, తప్పకుండా తప్పకుండా జరుగుతుంది.
జరుగుతుంది.
ముందు ముందు కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది
ఓకే, సభ్యత్వ కార్యాచరణ మీరు చేస్తూ ఉన్నారు కదా, ఇంకా పెరిగే అవకాశం ఉందా?
సార్. సార్ ఇంకా తప్పకుండా ఈ రెండు మండలాలు మెయిన్ మండలాలు ఇవి రెండు, ఈ రెండు మండలాలు కలిసి ఇంకొక వెయ్యి సభ్యత్వాలు చేస్తామని చెప్తున్నాం సార్.
రెండు మండలాల్లో వెయ్యి.
తప్పకుండా రెండు మండలాల్లో వెయ్యి మంది అవుతాయి, వెయ్యి సభ్యత్వాలు చేస్తామని చెప్తున్నాం సార్.
ఓకే, మీరు గవర్నమెంట్కి ఏమైనా విన్నవించుకోవాలనుకుంటారా?
అంతే సార్. ఇక అదే సార్, మా వైశ్యులు వెనుకబడిన తరగతులు ఉన్నారు చాలామంది, వాళ్ళకి కంపల్సరీ వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి వైశ్యులకు తప్పకుండా న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్.
రేవంత్ సర్కార్కి? ఓకే, మీ మైండ్లో ఏం రన్ అవుతుంది? రెండు సంవత్సరాల్లో ప్రమోద్ అనే వ్యక్తి ఈ రకంగా ఉండాలి అన్నట్టుగా మీకు మీకు ఏమనిపిస్తూ ఉంది? మీ మీ కాల పరిమితి అయ్యేలోగా మీ మార్క్, ప్రతి ఒక్క మనిషికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, అంటే ఏదో ఒక మార్క్ చూపించాలని ఒక తాపత్రయం అయితే డెఫినెట్గా ఉంటుంది.
సార్
ఏంటి మీ మీ మైండ్ సెట్లో ఏముంది?
తప్పకుండా సార్. నాకు నా పేరు సరే, పేరు కన్నా ముఖ్యము ప్రమోద్ పీరియడ్లో అందరు కలిసి చాలా బాగా చేసిండ్రు, వాళ్ళకు వాళ్ళ టీం వర్క్ బాగా చేసిండ్రు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కాదు సార్, ఇంకా ఇరవై సంవత్సరాల ముందు పోయినా కానీ తప్పకుండా అందరూ ఇప్పటికే ప్రతి ఒక్కరి నోట్లోనే వైశ్య మహాసభ వైశ్య మహాసభ ఉంది. ముందు ముందు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి నోట్లే అదే ఉండే విధంగా చేస్తామని చెప్తున్నాను సార్.
రైట్, ఇంకెవరైనా మాట్లాడతారా? మీ టీం ఎవరైనా మాట్లాడతారా?
మేడం గారు మాట్లాడతారు.
మేడం గారు మాట్లాడతారా?
జై వాసవి, జై ఆర్యవైశ్య. అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా మూడు వందల యాభై కార్యవర్గంతో, మూడు వందల యాభై మంది కార్యవర్గంతో మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మెయిన్ బాడీ వచ్చేసి, జిల్లా బాడీ వచ్చేసి ఒక ఇరవై మంది ఉంటారు. వీళ్ళ పిహెచ్డీలతో పాటు మహిళా విభాగం, సేవాదళని, యూత్ అని నాలుగు విభాగాలతోటి రీజియన్ చైర్మన్లు, జోన్ చైర్మన్లు అని చెప్పేసి ఒక ఇరవై మంది టీం కూడా మాకు ఉంటుంది. ఆ ఇరవై మంది టీం అంతా కలిసి ఇప్పుడు ఫస్ట్ ఏంటి అని అంటే, ఈ జనగామ జిల్లా వచ్చిన తర్వాత ఆర్యవైశ్య మహాసభ రెండు దఫాలుగా జరిగింది, కానీ ప్రజల్లోకి అంతగా వెళ్ళలేదు అని అనేటటువంటి భావనతో ఉన్నటువంటి దానిని సార్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజల్లోకి మరింత దగ్గరగా చే చేయడం జరుగుతుంది. మా టీం అందరితో కలిసి ఒక పది మండలాలకి అందరు ఇరవై మంది బాధ్యులని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసుకుంటూ, ఏ ఒక్కరని కాకుండా మూడు వందల యాభై మంది కార్యవర్గంతో మెయిన్ బాడీ ఇరవై మందితో కలిసి ఎలక్షన్స్ నిర్వహిస్తూ ఒక సర్పంచి ఎలక్షన్స్, ఒక మామూలుగా ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయో ప్రతి ఒక్కరికి కూడా ఒక మండల అధ్యక్షుడు అధ్యక్షుడు అధికారం, ఇది అధ్యక్ష పదవి అనేది ఒక అధికారం కాకుండా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ నిర్వహించేలాగా తను ప్రమాణ స్వీకారం చేసిన దగ్గరి నుంచి కూడా పది మండలాల అధ్యక్షులను నియమించడంలో తొమ్మిది మండలాలలో యునానమస్గా, ఆల్మోస్ట్ యునానమస్గా వెళ్ళడానికే మేము ప్రయత్నం చేసాం. ఒకే ఒక మండలంలో ఎలక్షన్స్ కూడా నిర్వహించడం జరిగింది. పది మండలాలలో అధ్యక్షులను కూడా నియమించడం జరిగింది. రాబోయే రెండు కొన్ని రోజులలో ఆ రెండు మండలాలను కూడా పూర్తి చేసి సార్ అనుకున్నటువంటి పర్మనెంట్ ప్రాజెక్టు ఎక్కడ మేము ఇదివరకు గతంలో కూడా వాసవి వనిత రెండు క్లబ్బులు, మా కమ్యూనిటీ క్లబ్లను కూడా మేము రెండు పెట్టుకొని ఒక ఇరవై నెలల నుంచి దాదాపు ఒక ఇరవై లక్షలకు పైగా సర్వీసు చేసి మేము జనాల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడ నీడి ఉంటే అక్కడ ఆర్యవైశ్య మహాసభ వాసవి వనితా క్లబ్ ఉంటుంది అనే విధంగా నీడి ఉన్నటువంటి వాళ్ళకి మా దృష్టికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వాటిని కూడా మాకు సాధ్యమైనంత వేలో మా మాకు సాధ్యం కానిది సాధ్యమైనటువంటి వాళ్ళకి చేరవేసి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ సహాయం అందే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అంతే సార్.
రైట్ రైట్ ఇంకెవరైనా మాట్లాడతారా సార్?
సార్ మాట్లాడరా కొంచెం మాట్లాడు రవి సార్ మాట్లాడరా?
యా, మీరు మాట్లాడండి.
జై వాసవి, జై ఆర్యవైశ్య.
జై వాసు
ఇంతకుముందు లీడర్స్ ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదని మీరు ఒక క్వశ్చన్ వేశారు. దాని దీని డిఫరెన్స్ ఏంటంటే ఇంతకుముందు ఉన్నది ఎవరికీ తెలియకపోయేది ఏ ప్రెసిడెంట్ అనేది. కాబట్టి ఇప్పుడున్న ప్రతి ప్రస్తుత అధ్యక్షుల వారు అందరితో కలుసుకపోయి అందరితో ఫ్రెండ్లీగా ఉండడం ఒకటి డిఫరెన్స్ అన్నట్టు. అందరితో కలుపుకొని పోయి అన్ని కార్యక్రమాలు చేసుకోవడం అనేది ఒకటి ముఖ్యమైన విషయం. అందుకు నేను అభినందిస్తున్నాను.
రైట్, ఇంకెవరైనా మాట్లాడతారా సార్?
సార్ సార్ ఒక ఒక నిమిషం మాట్లాడు మాట్లాడు.
మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి కంపల్సరీగా అందరినీ కలుపుకొని ప్రతి మండలంలో అందరినీ కలుపుకొని కార్యవర్గాన్ని కలుపుకొని వివిధ కార్యక్రమాలు రూపొందించే విధంగా ప్లాన్ చేస్తున్నాము. ఇంకొక రెండు మండలాల ఎలక్షన్స్ కాగానే ప్రతి మండలం యొక్క డాటా మొత్తం తెప్పించుకొని జిల్లాలో అందుబాటులో ఉండే విధంగా చేస్తాము. తర్వాత కూడా మా వై మా వైశ్య కులంలో కూడా చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏమేమైతే స్కీములు రావాలో అవి అందే విధంగా మేము ప్రయత్నం చేస్తాం ప్రభుత్వంతో కొట్లాడి. ఇంకా చాలామంది బీద విల్ల బీద విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ చదువు కోసం కూడా మేము ఆర్థిక సాయం ఎంతో కొంత మా శక్తి మేరకు చేయగలుగుతాము. అదేవిధంగా ఎవరి పెళ్ళిళ్ళు అయినా కూడా బీదవారి పెళ్ళిళ్ళు అయితే వాళ్ళని కూడా ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇప్పటికే బీదవాళ్ళకు పన్నెండు మండలాలకు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క కుట్టు మిషన్ ఇప్పటికే ఇచ్చి ఉన్నాము. అటువంటి కూడా ఇంకేమైనా ప్లాన్ చేసి బీదవారిని ఆదుకునే ప్రయత్నం చేసి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు పెంపొందే విధంగా మేము ప్రయత్నం చేద్దామని ఆలోచనలో ఉన్నాం. కాబట్టి మాకు కూడా అందరు సహకరిస్తున్నారు. ఇదే విధంగా కొనసాగితే తప్పనిసరి Jangaon జిల్లా రాష్ట్రంలోనే <clears throat> పేరు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేస్తాము. అది సఫలీకృతం కూడా చేస్తాం. Thank you.
మీరు మీరు మాట్లాడతారా మేడం?
లే లే చెప్తాను చెప్తాను
మాట్లాడతారా? Okay sir, okay sir, last and finally మీ రాష్ట్ర అధ్యక్షులు గారి గురించి ఏం చెప్పాలనుకుంటారు?
sir.
ఫైనల్ వన్, ఇంకా మీ మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
సార్ మనకు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలో ఏ విధంగా ఏ రాయితీలు కానీ ఏవి కానీ రాగానే ఫస్ట్ జనగామకే చెందేటట్టు మా రాష్ట్ర అధ్యక్షుడిని తప్పకుండా కోరుతాం సార్. అదొకటి మా Jangaon జిల్లా లేదు సార్, ఇప్పటివరకు ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు.
ఇప్పటిదాకా ఏమేమి కోరిల్లు?
మా ఎలక్షన్స్ మొత్తం కంప్లీట్ అయినాక అప్పుడు ఆ అమరవాది గారు కూడా ప్రమాణ స్వీకారం ఉంటుంది. దాని తర్వాత అతన్ని కూడా అన్నీ అడిగి తప్పకుండా జనగామకు చెందేలా మాకే రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే మీ మీ పట్ల సుముఖంగా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు
ఉన్నారా? ఇంక ఫైనల్ ఏం చెప్పి ముగిస్తారు? ఫైనల్ వన్, ఇంకా Jangaon ప్రజలకే కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఫైనల్ వన్.
సార్. మాది ఓకే సార్, ఒక్కటే సార్ మా స్లోగాన్, ఒక్కరైతే ఒంటరే, ఒక్కటైతే ఉప్పనే, కలిసి ముందుకు సాగుదాం సార్. అది సార్ మా స్లోగన్. ప్రతి దగ్గర కూడా అదే పెడతాం సార్. ఎవరిదైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ అదే పెట్టించేస్తాం సార్ తప్పకుండా sir.
అయితే one more question Actually, ఇప్పుడు మీరు ఒకటే ఒక్క స్లో స్లోగాన్ని ముందు పెట్టుకొని మీరు ముందుకెళ్తా ఉన్నారు, కానీ ఇక్కడ ఎక్కడ ఏ కులంలో చూసుకున్నా కూడా ఐకమత్యం లోపిస్తూ ఉంది.
Sir అవును సార్,
నేను ఆయన మాట వినుడైంది, ఆయన ప్రెసిడెంట్ అయితే ఆయన చెప్పినట్టు ఎందుకు వినాలి అనే కోణంలో కొంత ధోరణి కొంత నడుస్తూ ఉంది. మీ దగ్గర అట్లాంటిది ఏమైనా ఉందా?
ఇక తప్పకుండా ఉంటుంది సార్. అది ఏదో ఏ ఏదో కొద్దిగా ఉంటుంది తప్పకుండా, కాకపోతే వాళ్ళు బయటపడరు అంతే.
ఆబ్వియస్లీ ఉందా? బయటపడరు అంటే సహకరించరు,
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. మనం మనం ముందుకు పోతుంటే వెనక గుంజే, ఒక ముందు స్టెప్కి వేస్తే రెండు స్టెప్లు వెనక గుంజామని చూస్తారు. కానీ మా టీము అట్లా ఉండదు. వాళ్ళు ఎవరన్నా వచ్చి అడిగితే తప్పకుండా ఇంకో స్టెప్ ముందరికే ఏమంటారు, వెనకకే అని చెప్పి అంటారు.
అంతే.
అంతే సార్ అది.
రైట్, ముగించేసాను.
రైట్ Sir, close.
ఇంకేమైనా ఉందా?
రాజకీయంగా కూడా అందరికీ.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాను నేను B V R T V news. Until then bye, take care.